జగన్ జగన్ ఒకే ఒక్కడు కాదు నాకున్న ధైర్యం కోట్ల మంది మీరు అని కూడా ఈ సందర్భంగా సభకారం చెప్తా ఉన్నా ఈ యాభై ఎనిమిది నెలల పాలనలో మీ జగన్ మీ బిడ్డ ఇంటింటికి మనం చేసిన మంచి నాకున్న నమ్మకం నాకున్న నమ్మకం ఆ పైనున్న దేవుడు దయ ప్రతి వర్గానికి మంచి చేశాం మనం ప్రతి వర్గాన్ని మోసం చేసింది వారు ఎన్నికల్లో రోజు కురుక్షేత్రంలో తలబడతా ఉన్నాం జగన్ను ఓడించాలని వారు పేదల్ని గెలిపించాలని ఇంటింటి అభివృద్ధిని కొనసాగించాలని మనం చేయబోతున్న ఈ యుద్ధంలో మరో చారిత్రాత్మిక విజయానికి సొంతం చేసుకునే దానికి మీరంతా మీరంతా సిద్ధమేనా సిద్ధమైన ఏమన్నా నేను అడుగుతా ఉన్నాను దొంగతనం చేస్తే దొంగలమంట దొంగ దొంగ అంటాం బెదిరిస్తే హత్యలు చేస్తే దోపిడీ చేస్తే బందిపోట్లు అంటాం మరి ఎన్నికలప్పుడు తీయటి మాటలు చెప్పి ఎన్నికల మేనిఫెస్టో అని చెప్పి ఆ తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజలను మోసం చేస్తే అలాంటి మోసగాళ్ళను ఏమంటాం ఏమంటాం ఫోర్ ఫోర్ ట్ ఫోర్ ట్వంటీయా బాగా చెప్పారు అలాంటి వాళ్ళను ఫోర్ ట్వంటీ అనే అంటారు ఎక్కడైనా గమనించమని కోరుతా ఉన్నా వస్తువులు ఎత్తుకపోతే దొంగల ముఠా అంటాం బెదిరించి దోచుకునే వారిని దోపిడీ ముఠా అంటాం మరి ఎన్నికలప్పుడు నమ్మించి ప్రజలు నమ్మి మోసపోయి పొరపాటును అధికారం ఇస్తే ఐదేళ్లు మోసం చరిత్ర ఉన్న మూడు పార్టీల కూటమిని